హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ ఎవరో మీకు తెలుసా? ఆమె తండ్రి ఎవరో మీకు తెలుసా? అయితే అతన్ని చూసింటారే కానీ అతని పేరు రాజేష్, తెలుగులో బాగా నటించాడు. హీరో దేవరకొండ నటించిన వరల్డ్ ఫేమస్ లవర్ సినిమాలో నటించిన ఐశ్వర్య రాజేష్ అందరికీ తెలిసే ఉంటుంది. నటిగా ఆమె మంచి గుర్తింపును సంపాదించుకుంది. అయితే ఐశ్వర్య రాజేష్ తండ్రి రాజేష్ తెలుగులో కూడా గొప్ప నటుడుగా ఉన్న సంగతి చాలామందికి తెలియకపోవచ్చు. నటుడు రాజేష్ తెలుగులో మల్లె మొగ్గులు, రెండు జల్లు సీత, ఆనంద భైరవి వంటి సినిమాల్లో నటించారు. రాజేష్ తెలుగులో మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక ఐశ్వర్య రాజేష్ తాతయ్య అమర్నాథ్ కూడా నటన రంగంలో మంచి గుర్తింపు తెచ్చుకున్న తెచ్చుకున్న నటుడు. అమర్నాథ్ నిర్మాతగా కూడా కొన్ని సినిమాలు చేశారు. ఇక ఐశ్వర్య రాజేష్ మేనత్త శ్రీలక్ష్మి హాస్యనటిగా ఐదు వందలు పైగా సినిమాల్లో నటించింది. బాగా మెప్పించారు. అప్పట్లో ఐశ్వర్య రాజేష్ తండ్రి రాజేష్ హైదరాబాదు నుంచి చెన్నైకి మకాం మార్చారు. ఇక అప్పటి నుంచి ఐశ్వర్య రాజేష్ చెన్నైలోనే తన కుటుంబంతో ఉంటున్నారు. ఐశ్వర్య తండ్రి హీరోగా నటిస్తున్నప్పటికీ ఐశ్వర్య రాజేష్ ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి వచ్చిందంట. నటుడు రాజేష్ ఒక సినిమాలో నటించిన వచ్చిన డబ్బులను దాన ధర్మాలకు ఇవ్వాల్సి వచ్చేదట. ఎవరో ఒకరు వచ్చి రాజేష్కి డబ్బులు ఇవ్వమని అడగడంతో వచ్చిన వారికి కాదనలేక నటుడు రాజేష్ సహాయం చేసేవారట. ఐశ్వర్య తల్లి కూడా మంచి వ్యక్తి కావడంతో ఆమె కూడా దాన ధర్మాలు చేసేదట. ఇక లక్షల రూపాయలు సూరు సూటి ఉండి కూడా ఐశ్వర్య తల్లిదండ్రులు ఇతరులకు డబ్బులు ఇప్పించేవారట. ఇలా ఆలోచించకుండా అందరికీ సహాయం చేసి ఉన్న కొన్ని డబ్బులు పోగొట్టుకున్నారు. అలాగే తాగుడుకు అలవాటైన హీరోయిన్ రాజేష్ తండ్రి అనారోగ్యం మొత్తం నాశనం చేసుకున్నారు. దాంతో ఐశ్వర్య తల్లి ఐశ్వర్యతో పాటు ముగ్గురు అన్నయ్యలను పెంచడానికి ఎల్ఐసి ఏజెంట్గా పనిచేసేవారట. ఐశ్వర్య తల్లి ఆర్థిక భారంతో మానసికంగా మరియు శారీరకంగా కృంగిపోయినప్పటికీ తన భర్తను బ్రతికించుకోవడం కోసం ఖరీదైన వైద్యం చేయించేవారట. కానీ చివరకు రాజేష్ లివర్ చెడిపోవడంతో చనిపోవడం జరిగింది. తండ్రి చనిపోయిన సమయంలో హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ వయసు కేవలం ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. అయితే అప్పట్లో వీరికి ఒక ప్లాట్ ఉండేదట. కానీ షూరిటీ కింద డబ్బులు తీసుకున్న వాళ్ళు ఆ అప్పును చెల్లించకపోవడంతో అప్పు ఇచ్చిన వాళ్ళు ఆ ప్లాటును ఆక్రమించుకున్నారట. దాంతో ఆ కుటుంబం మొత్తం అదే ఇంట్లో తలదాచుకున్నారట. ఆ తర్వాత ఎన్నో కష్టాలు పడి రాజేష్ భార్య తన పిల్లలను బాగా చదివించి పెద్దవాళ్లను చేశారు. కానీ దురదృష్టవశాత్తు చేతికి వచ్చిన ఇద్దరు పెద్ద కుమారులు కూడా మరణించారు. చేతికి వచ్చిన ఇద్దరు కొడుకులు తన కళ్ళ ముందే చనిపోవడంతో ఐశ్వర్య రాజేష్ తల్లి మంచానికి పరిమితమయ్యారు. దాంతో కుటుంబం బాధ్యత పూర్తిగా ఐశ్వర్య రాజేష్ మీద ఉండడంతో ఆమె సీరియల్లో నటించడానికి రెడీ అయ్యారు. సీరియల్లో రోజుకు ఉదయం ఆరు గంటలకు నుంచి రాత్రి పదకొండుల పదకొండు గంటల వరకు నటించినందుకు ఆమెకు ఐదు వందల రూపాయలు ఇచ్చేవారట. కానీ ఇల్లు గడవడానికి ఆ డబ్బులు సరిపోక సినిమాల్లో అయితే మంచి సంపాదన వస్తుందని భావించిన ఐశ్వర్య రాజేష్ సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే కలర్ బాగలేదని, భాష బాగలేదని చాలామంది అవమానించినా ఆమె ఏమాత్రం పట్టించుకోలేదట. పట్టుదలతో చివరకు హీరోయిన్గా ఐశ్వర్య రాజేష్ సినిమాల్లో నటించారట.